టాలీవుడ్లో స్టార్ హీరోల వారసుల ఎంట్రీ కోసం అభిమానులు ఎంతగానో ఎదురుచూస్తున్నారు. ఈ లిస్టులో ముందు బాలయ్య కుమారుడు మోక్షజ్ఞ గురించే ఎక్కువగా చర్చ జరుగుతోంది. ఆ తర్వాత పవర్ స్టార్ తనయుడు అకీరానందన్ ఎప్పుడు వెండితెరకు పరిచయం అవుతారని ఈగర్గా ఎదురు చూస్తూ ఉన్నారు అందరూ కూడా. ఇలాంటి సమయంలో మహేష్ బాబు కుమారుడు ఇప్పటికే అమెరికాలో చదువుకుంటున్నాడు, నటనలో శిక్షణ కూడా తీసుకుంటున్నాడు. సో మొత్తానికి వీరి ముగ్గురి ఎంట్రీ గురించి ఎక్కువగా చర్చ జరుగుతోంది. ఇలాంటి సమయంలో ఇప్పుడు మరో స్టార్ ఫ్యామిలీ వారసుడి ఎంట్రీకి రంగం సిద్ధమవుతోంది. super star mahesh babu అన్నయ్య ఘట్టమనేని రమేష్ అంటే అందరికీ తెలిసిన వ్యక్తే. కొన్నాళ్ల పాటు హీరోగా పలు సినిమాల్లో నటించారు ఆయన. ఇప్పుడు ఆయన వారసుడు, ఆయన కుమారుడు ఘట్టమనేని జయకృష్ణ తెలుగు చిత్ర పరిశ్రమలో హీరోగా అడుగుపెట్టబోతున్నారు. ఆయన ఎంట్రీ కోసం ఇప్పటికే అన్నీ సిద్ధం చేశారు. జయకృష్ణ ఎంట్రీ బాధ్యతలు దర్శకుడు అజయ్ భూపతికి అందజేస్తున్నట్టు తెలుస్తోంది. ఇప్పటికే టాలీవుడ్లో RX 100, మహాసముద్రం, మంగళవారం సినిమాలతో తనకంటూ ఒక ప్రత్యేక గుర్తింపు తెచ్చుకున్నారు దర్శకుడు అజయ్ భూపతి. ఇప్పుడు ఆయన డైరెక్షన్లో జయకృష్ణ ఒక సినిమా చేయబోతున్నారు. తొలి సినిమాగా యాక్షన్ లవ్ స్టోరీ నేపథ్యంలో రానున్నట్టు తెలుస్తోంది. టాలీవుడ్లో భారీ చిత్రాలు నిర్మించే వైజయంతి మూవీస్ బ్యానర్లో అశ్విని దత్ నిర్మాణంలో ఈ సినిమా ఉండబోతున్న టాక్ నడుస్తోంది. మహేష్ బాబా సుధీర్ బాబు ఇప్పటికే హీరోగా ఎంట్రీ ఇచ్చారు. అలాగే మహేష్ బాబు మేనల్లుడు అశోక్ గల్లా కూడా ఇప్పటికే హీరోగా ఎదుగుతూ ఉన్నారు. ఇప్పుడు తాజాగా మహేష్ బాబు అన్నయ్య కుమారుడు ఎంట్రీకి అంతా సిద్ధమైంది. జయకృష్ణ విషయంలో కూడా అన్నీ తానే వ్యవహరిస్తూ ఉన్నారట మహేష్ బాబు. అంతేకాదు ఇప్పటికే స్టోరీ కూడా ఉన్నట్టు తెలుస్తోంది. మహేష్ బాబు తన అన్నయ్య కుమారుడి బాధ్యతలన్నీ తీసుకున్నారు. సినిమా ఇండస్ట్రీలో ఎంట్రీకి సంబంధించి ఆయనే మొత్తం బాధ్యతలన్నీ చూసుకున్నట్టు తెలుస్తోంది. ఇప్పటికే స్టోరీ డిస్కషన్ కూడా జరిగింది. మొత్తానికి భారీ బడ్జెట్తో ఈ సినిమాని గ్రాండ్గా తీసుకురావాలని చూస్తూ ఉన్నారు. సో గ్రాండ్ లాంచింగ్ ఉండేలా చూస్తూ ఉన్నారట మహేష్ బాబు. బాబాయ్ మహేష్ కనుసన్నల్లో తొలి అడుగులు వేయబోతున్నారు జయకృష్ణ. టాలీవుడ్లో ఆయనకు విజయం కలగాలని ప్రతి ఒక్కరూ కోరుకుంటున్నారు. ఇక ఇప్పటివరకు ముగ్గురు ఎంట్రీ గురించి బాగా ఎక్కువగా చర్చ జరిగింది. బాలయ్య కుమారుడు మోక్షజ్ఞ, పవర్ స్టార్ తనయుడు అకీరానందన్, అలాగే మహేష్ బాబు కుమారుడు గురించి ఎక్కువగా చర్చ జరిగింది. వీరు ముగ్గురు ఎప్పుడు ఎంట్రీ ఇస్తారని అందరూ కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. ఇలాంటి సమయంలో కృష్ణగారి మనవడుగా ఉన్నటువంటి ఘట్టమనేని రమేష్ బాబు కుమారుడు ఇప్పుడు జయకృష్ణ కూడా టాలీవుడ్ ఇండస్ట్రీలోకి ఎంట్రీ ఇవ్వబోతున్నారు. మొత్తానికి ఇటు మహేష్ బాబు ఫ్యాన్స్తో పాటు ఇటు ఘట్టమనేని అభిమానులందరూ కూడా ఈ ఎంట్రీ కోసం అయితే ఎదురు చూస్తూ ఉన్నారు. ఇప్పటికే సోషల్ మీడియాలో కూడా అందరూ కూడా అభినందనలు అయితే తెలియజేస్తూ ఉన్నారు. త్వరలోనే ఈ సినిమాకి సంబంధించి ఒక అఫీషియల్ అనౌన్స్మెంట్ అయితే రాబోతున్నట్టు తెలుస్తోంది.